సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని 17వ వార్డులో ఇందిరమ్మ ఇల్లు నిర్మాణానికి మాజీ కౌన్సిలర్ వల్లపురాజుతో కలిసి జిల్లా గ్రంథాలయ chairman Kedam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah భూమి పూజ చేశారు. అనంతరం కేడం లింగమూర్తి, బొలిశెట్టి శివయ్య మాట్లాడుతూ హుస్నాబాద్ పట్టణంలో 20 వార్డులకు గాను 144 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగిందని కేడం లింగమూర్తి తెలిపారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మంజూరు చేసిన 45 ఇండ్లతో పాటు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో 99 ఇండ్లు కలిపి మొత్తం 144 ఇండ్లు మంజూరు చేసి రాజకీయాలకు అతీతంగా వ్యవహరించడం జరిగిందన్నారు. ఇదేదో ఓట్ల కోసం, ఎన్నికల కోసం కాదని పేద ప్రజల పక్కా ఇల్లు కట్టి ఇవ్వాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. దాదాపు 5 ఏళ్ల పాటు ప్రతి ఏటా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తారని వెల్లడించారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో 36 బూతులకు గాను ప్రతి బూతుకు 8 చొప్పున లబ్ధిదారులకు ఇండ్లను మంజూరు చేశామన్నారు. రాజకీయ పార్టీలు అనవసర విమర్శలు చేయకుండా వ్యవహరించాలని సూచించారు.
హుస్నాబాద్లో పుట్టుగాడి వాళ్ళ వార్డులో మన నగర పంచాయతీ ఇప్పుడు మున్సిపల్ అయింది. మున్సిపల్ సంబంధించినటువంటి వార్డులో ఇందిరమ్మ ఇండ్ల భూమి పూజ కార్యక్రమం మొదలైంది. ఈ తూమ్ల రజిత స్వామి భర్త పేరు. వీరు హుస్నాబాద్లో 144 ఇండ్లు ఇవ్వడం జరిగింది. అందులో 45 ఇండ్లు పోయిన గవర్నమెంట్లో కేసీఆర్ గవర్నమెంట్లో ఇచ్చిన ప్రొసీడింగ్లకు కూడా మంజూరు చేయడం జరిగింది. 99 ఇండ్లే ఇప్పుడు ఇవ్వడం జరిగింది. దాన్ని అవి ఇవి కలిపితే 144 అయినాయి. అంటే అంతా కాంగ్రెస్ వాళ్ళకే పెట్టుకుంటారు అనేటువంటి మాట వాస్తవం కాదని చెప్పడానికి ఈ ప్రస్తావన మీ దృష్టి తీసుకొస్తున్నాం. అవసరమైతే 45 ఇండ్ల లిస్టు కూడా ఇలా సాయంత్రం మేము రిలీజ్ చేస్తాం. పోయినసారి టీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చింది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు అనేటువంటి కార్యక్రమం ఆనాడు 1984కు ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరాగాంధీ గారు మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి 6,42,469 గ్రామాలలో ఆమె ఇండ్లు ఇచ్చింది, పేదలను ఆదుకున్నది. మొత్తం 4,16,500 ఇండ్లు ఇస్తారు 119 నియోజకవర్గాల్లో. మన నియోజకవర్గానికి కూడా 3,500 ఇండ్లు వచ్చినాయి. ప్రతి మండలానికి ఒక మోడల్ కాలనీ తీసుకున్నారు. అంటే 7 మండలాలు, 7 మండలాల్లో 7 మోడల్ కాలనీలు అంటే 85 నుంచి 100 ఇండ్లు ఆ మోడల్ కాలనీల పేరు మీద పోయినాయి. మిగిలిన ఇండ్లను మళ్ళా బూతుల వారీగా వంచారు. మన నియోజకవర్గంలో 306 బూతులు ఉంటాయి. బూతుల వారీగా 8 ఇండ్లు 9 ఇండ్లు వస్తున్నాయి. కాబట్టి మన హుస్నాబాద్లో 18 బూతులు ఉంటాయి, 20 వార్డులు ఉంటాయి. 18 బూతులు కాకుండా 20 వార్డులకు వార్డుకు 8 ఇండ్లు 9 ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క కాడ 15-16 ఇండ్లు కూడా పేదరికం ఉంటే అట్లా కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ రెండో విడత మూడో విడత కూడా ఇండ్లు వస్తున్నాయి.
5 సంవత్సరాలు ఇట్లనే ఇస్తే 20,82,500 ఇల్లు అవుతాయి. మీరంతా కాలిక్యులేటర్లో చూసుకోవచ్చు. అప్పులతో ఇచ్చడం జరిగింది. అప్పులకు మిత్తిలు కట్టుకుంటా, అభివృద్ధి పనులు చేసుకుంటా, సంక్షేమ పనులు చేసుకుంటా, ఇవన్నీ చేసుకుంటా వచ్చేటువంటి పరిస్థితుల కొంత కొంత ప్రజలకు ఇబ్బంది అవుతుంది. కానీ 400 కన్నా తక్కువ ఉన్నది. గతంలో గుడిసి ఉన్నది, పెంకుటిల్లు ఉన్నది, అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాం. 350, 390 మినిమం ఉంటే కూడా అప్పుడు ఇచ్చే 5 లక్షల బిల్ల కూడా ఒక 50,000, 20,000 తక్కువ ఇచ్చైనా వాళ్ళకు ఇల్లు కూలగొట్టుకున్నారు. అదే స్థలం ఉన్నది, కొత్త స్థలం కొనాలంటే ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది ఉంటుంది. ఇది పేదవాళ్ళకి ఇవ్వాలి, నిరుపేదలకు ఇచ్చేది కాదు. నిరుపేద దగ్గర ఒక పూట అన్నం తినడానికే కష్టమవుతుంది. పేదవాళ్ళు అయితే ఏదో ఆటో ఇటో అప్పులో సప్పులో చేసి కట్టుకుంటారు. 8 ట్రిప్పుల ఫ్రీ ఇసుక కూడా ఇస్తాను. ఒక్క ట్రిప్పుకు 3,000, 4,000 అనుకున్నా 24,000, లేకపోతే 32,000, 4,000 అనుకున్నా ఫ్రీగా ఇసుక ఇస్తుంది. కాబట్టి వీళ్ళందరికీ ఇండ్లు కావాలి. ఇండ్లు కావడానికి మనం అందరం పార్టీలకు అతీతంగా సహకరించాలి.
రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో పేదవాళ్ళ కోసానికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసిన సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో 17వ వార్డులో కందుకూరు రమాదేవి గారి ఈ భూమి పూజ కార్యక్రమం సందర్భంగా ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు ఇల్లు లేని పేదవాళ్లకు మంజూరు చేసిన దాన్ని మరి లబ్ధిదారులు ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా మరి నిర్మాణం చేసుకోవాలి. మరి దీనివల్ల పేదవాళ్లను ప్రభుత్వం ఆర్థికంగా నష్టపోకుండా ఇల్లు లేని వారికి మంజూరు చేయడం చాలా మంచి ఆనందదాయకం. మన నియోజకవర్గ శాసనసభ్యులు మాజీ మన పొన్నం ప్రభాకర్ అన్న, రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు హుస్నాబాద్లో 144 ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. అందరూ కూడా ముగ్గులు పోసుకోవడం జరిగింది. నియోజకవర్గంలో 3500 ఇళ్లను కూడా మంజూరు చేసి మరి పేదవాళ్ళు నియోజకవర్గంలో లేకుండా మరి అందరికీ ఇండ్లు ప్రభుత్వ నిబంధనల ప్రకారం నిర్మాణం చేసుకోవాలని, దీనికి ప్రభుత్వం పూర్తి సహకారాన్ని అందిస్తుందని సందర్భంగా తెలియజేస్తూ మన ఈ కార్యక్రమంలో 17వ వార్డు మాజీ కౌన్సిలర్, ఎల్లమ్మ టెంపుల్ డైరెక్టర్ బెక్కన్ రాజయ్య గారు, లబ్ధిదారులందరికీ, మన ఠాకూర్ నర్సింగ్ గారికి అందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పట్టణంలో 17వ వార్డులోని పెట్టుగాడి వాడలో, గణేష్ నగర్లోని పెట్టుగాడి వార్డులో తూమ్ల రజిత భర్త స్వామికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు కావడం జరిగింది. ఇటు కార్యక్రమానికి పెద్దలు మన గ్రంథాలయ చైర్మన్ కిరణ్ లింగమూర్తన్న గారు మరియు కాంగ్రెస్ నాయకులు వార్డుకు సంబంధించిన ఇందిరమ్మ వచ్చిండ్రు. ఈ కార్యక్రమానికి భూమి పూజ జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన చైర్మన్ గారు ప్రారంభించినారు. ఈ ఇండ్లు మన 400 నుంచి 600 చదరపు గజాలలో కట్టుకోవాలి. 5 లక్షల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. దాదాపుగా సరిపోతాయి. ఏమన్నా కొంచెం అటు ఇటు 1,50,000 అయితే పెట్టుకుంటే మనకు అనుకూలంగా మంచిగా కట్టుకోవచ్చు. ప్రతి ఒక్క పేదవాడికి సొంత ఇంటి కలను నెరవేర్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మన పొన్నం ప్రభాకర్ అన్న గారు నాయకత్వంలో మరియు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం తీసుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు లబ్ధిదారులు తొందర ముగ్గు పోసుకొని ఇటు కార్యక్రమానికి తొందర వాళ్ళు ఇల్లు నిర్మించుకుంటాడైతే వాళ్ళు కూడా సొంత ఇంటి కళ సహకారం చేసుకోవడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.